నమస్కారం అండి. మనం ఇప్పుడు మంచి కథను విందామా? ఆఫీస్ నుండి వచ్చి అలసటగా కుర్చీలో వాలిపోయింది సరిత. ఆ రోజు ఫస్ట్ తారీఖు, జీతాలిచ్చే రోజు. చేతులు పైట కొంగుకు తుడుచుకుంటూ సరిత తల్లి కామాక్షమ్మ హడావిడిగా వచ్చింది అక్కడికి. ఏమ్మా, జీతం తెచ్చావా? ఇలా ఇవ్వు. ముఖం నిండా నవ్వు పులుముకుని చెయ్యి చాచింది. సరిత ముఖం మాడిపోయింది. వచ్చిన జీతమూ మాయమైపోదు, తెచ్చిన నేను పారిపోను. ముందుగా ఓ కప్పు టీ తెచ్చిపెట్టమ్మా, తల పగిలిపోతుంది. సాధ్యమైనంత సౌమ్యంగానే మాట్లాడింది. అంతవరకు ఎరువు తెచ్చుకున్న నవ్వు ముఖాన పులుముకుని మాట్లాడుతున్న కామాక్షమ్మ ముఖాన నవ్వు హుష్కాకిలా ఎగిరిపోయింది. జీతం అడిగితేనే అలా మాట్లాడుతున్నావుటే? ఈ సంసారంలో ఎన్నో అవసరాలు నన్ను తరుముకొస్తుంటే నువ్విచ్చే వరకు ఆగలేక అడిగాను. అయినా నీ సంపాదన ఒక్కటే సరిపోతుందనుకున్నావా? పిచ్చి సన్నాసి బాబు, రెక్కలు ముక్కలు చేసుకోకపోతే నీ జీతం ఏ మూలకొస్తుంది? ఆ సంగతి నీకు తెలియదేమిటి? నాకు ఓపిక చచ్చిపోతుంది. అందరికీ అన్నీ చేసి కాళ్ళ దగ్గరకు అందించేసరికి నా పని అయిపోతుంది. విసుక్కుంటూ కూతురికి టీ తేవడానికి లోనికెళ్ళింది ఆవిడ. పేడనీళ్లు ముఖాన కొట్టినట్టయింది సరితకు. అలాంటి తిరస్కారాలన్నింటికీ ఈ మధ్యనే అలవాటు పడింది. అయినా ఎప్పటికప్పుడు ఆమె మనసు బాధతో మూలుగుతూనే ఉంది. ఆ రాత్రి పడుకున్నదే గాని ఎంతసేపటికి నిద్ర పట్టలేదు. లైట్ ఆర్పి ఆలోచిస్తూ మంచం మీద వాలింది. పక్క గది నుండి చిన్నగా మాటలు వినిపించటంతో తప్పని తెలిసి కుతూహలం కొద్దీ మనసు ఆగక లేచి కిటికీ దగ్గరకొచ్చి నిలబడింది. పక్క గదిలో సరిత తమ్ముడు హరిబాబు, అతని భార్య లత పడుకున్నారు. వాళ్ళ పెళ్ళయి సంవత్సరం అవుతుంది. తన ప్రవర్తనకు తానే సిగ్గుపడి అక్కడి నుంచి కదలబోయి తన పేరు వినిపించటంతో టక్కున ఆగిపోయింది. మా అక్కకు పెళ్లి చేస్తే బాగుంటుంది లత, తనది చిన్న వయస్సే, ఎంతకాలమని ఒంటరిగా ఉంటుంది? ఇంకా రాజేష్ బావతో కలిసి ఉండడం కల్లా, ఇద్దరికీ ఈ జన్మలో సరిపడదు. అతని దగ్గర నుండి విడాకులు తీసుకుని మా అక్కకి ఏదైనా మంచి సంబంధం చూడాలి. రేపొకసారి తన అభిప్రాయం కూడా అడుగుతాను. హరి గొంతది. తమ్ముడికి తన మీదున్న అభిమానానికి సరిత కళ్ళు చెమర్చాయి. ఇంతలో లత మాట్లాడింది. మీకు మతుందా లేదా? ఒట్టిపోయిన ఆవును బయటికి తోలేయాలి గాని పాడావును ఎవ్వరూ తెలివి తక్కువగా వదులుకోరు.
మీ అక్క నెల నెలా సంపాదించి తెస్తుంటే పెళ్లి చేసి పంపిస్తానంటారే, మీకు బుర్రుందా లేదా? ఆవిడ సంపాదించడం మూలంగానే మీ జీతంలో సగం మనం దాచుకోగలుగుతున్నాం. రేపు మనకు పిల్లలు పుడితే మీ వాళ్ళందరి మంచి చెడ్డలు చూస్తూ కూర్చుంటే ఇక మన పిల్లల చేతికి చెప్పే గతి. కాబట్టి మనకు పిల్లలు కలగ్గానే నీ జీతంలోంచి పైసా కూడా ఈ కొంపలో ఖర్చు పెట్టడానికి వీల్లేదు. మీ అక్క జీతంతోనే ఇల్లు గడవాలి, తెలిసిందా? మరెప్పుడూ ఆవిడకు పెళ్లి మాట తలపెట్టొద్దు. అయినా ఒకసారి మొగుడిని వదిలేసింది, రెండో మొగుడు దగ్గర మాత్రం తిన్నగా ఉంటుందా? మరదలి మాటలు వాడిగా దూసుకొచ్చి బల్లెంలా సరిత గుండెలో దిగబడి గిలగిల్లాడిపోయింది. ఇంకక్కడ నిలబడలేక వచ్చి మంచం మీద వాలిపోయింది. నోరు పిడచగట్టుకుపోతుంది. యాంత్రికంగానే లేచి మంచినీళ్ల కొరకు టేబుల్ దగ్గరకొచ్చింది. జగ్గు ఖాళీగా ఉంది. జగ్గు తీసుకుని వంటింటి వైపు నడిచింది. అమ్మాయ్ సుగుణ, నీతో పాటు రావటానికి నాకు తీరికెక్కడదమ్మా, అక్కయ్యని తీసుకెళ్ళు. కామాక్షమ్మ మాటలవి. వంటింటి పక్క గదిలో పడుకుంటున్నారు సరిత తల్లి చెల్లెలు. చెల్లెలు చంటిబిడ్డ తల్లి. ఇంకా నయం, నువ్వు వస్తేరా లేకుంటే లేదు, అంతేగాని అక్కను మాత్రం తీసుకెళ్ళను. అసలే మా ఆయన బుద్ధి మంచిది కాదు. అక్కేమో నాకంటే చాలా అందంగా ఉంటుంది. మొగుడు మొద్దులు పిల్ల జల్లా లేక కన్నె పిల్లలా ఉంది. దాన్ని అక్కడికి తీసుకెళ్తే ఇంకేమన్నా ఉందా? నా సంసారానికి నీళ్లు వదులుకోవాల్సిందే. పొరపాటును కూడా దాన్ని నాతో వెళ్ళమని అనకే అమ్మా. అదొస్తానంటే కొంప మునిగిపోయిందన్నమాటే. సరిత చెల్లెలు మాటలవి. నిజమేనేవు, చిన్నదానివైనా ఎంత దూరాలోచన చేశావే. నేను అంత దూరం ఆలోచించలేదు సుమా, కామాక్షమ్మ అన్నది. వింటున్న సరిత అణువణువు సిగ్గుతో కుంచుకుపోయింది. తన శరీరంలో ప్రతి అంగుళం కత్తితో కోసి కారం జల్లినంత బాధగా ఉందామెకు. ఎవరో హిప్నటైజ్ చేసినట్టు అక్కడున్న గోడకు అతుక్కుపోయి అలాగే నిలబడిపోయింది. మంచినీళ్ల మాట మరిచిపోయి కాసేపటికి వెనుదిరిగి తన గదిలోకి వెళ్ళిపోయి అక్కడున్న పడక్కుర్చీలో వాలిపోయింది. ఆమె ప్రమేయం లేకుండానే కళ్ళ నుండి నీళ్లు జలజలా రాలుతున్నాయి. ఎందుకో ఆమెకే తెలియని దుఃఖం పెల్లుబుకిపోతుంది. ఏమిటిది? తన అనుకున్న తన వాళ్ళందరి ఆంతర్యాలు నిజస్వరూపాలు ఇంత భయంకరమైనవా? ఎక్కడ జరిగింది లోపం? తన శ్రమలో దోషం ఉందా? తనలో ఉందా? తనేమైపోవాలిప్పుడు? తనకు దిక్కెవరు? తనను ఓదార్చేవారెవరు? తన రక్త సంబంధీకులే తననింత నీచంగా అనుకుంటున్నారా? తను రెక్కలు ముక్కలు చేసుకుని సంపాదిస్తున్న సంపాదనకు ఎంతో గౌరవం ఇస్తారు, కానీ తనను మాత్రం ఇంత నీచాతి నీచంగా చూస్తున్నారా?
తెల్లారి లేస్తే ఏమీ తెలియనట్టు నటిస్తారే. కాస్తో కోస్తో సంపాదిస్తున్నప్పుడే తనని ఇలా చూస్తున్నారు, ఏమీ సంపాదించలేనప్పుడు తన పరిస్థితి ఎంత హీనంగా ఉంటుందో కదా. భగవంతుడా, ఇలాంటి వాళ్ళ కోసమా తన పచ్చని సంసారాన్ని కాలదనుకుని వచ్చింది. వచ్చిన తర్వాత తన తప్పు క్షమించమని, తల్లిదండ్రుల చెప్పుడు మాటలు విని మంచి చెడు ఆలోచించని మూలంగా అలా ప్రవర్తించానని, ఎప్పటిలా మీ వాళ్లకు డబ్బు పంపించవచ్చు వచ్చేయమని ఎన్నో ఉత్తరాలు వ్రాశాడు. మరెన్నోసార్లు తన దగ్గరకు వచ్చి బతిమాలాడు రాజేష్. కానీ తానేం చేసింది? నోటికొచ్చినట్టు మాట్లాడింది. తన వాళ్లకు డబ్బు పంపడానికి వీల్లేదన్నాడన్న కోపంతో అతన్ని దూరం చేసుకుంది. ఇదంతా ఎవరి గురించి చేసింది? తనను తన భర్త నుండి దూరం చేయడానికే అతని మీద ఎన్నో రకాలుగా చెప్పి మనసు విరిచేసింది తల్లి. మొగుణ్ణి వదిలేసి వచ్చింది కదా, ఏమన్నా ఎలా ప్రవర్తించినా ఇక్కడే పడుంటుందనుకుంటున్నారు వీళ్ళు. అనునయించేవాళ్ళు లేక తనలో తానే కుళ్ళి కుళ్ళి ఏడ్చింది. అత్తింటి వారైనా పుట్టింటి వారైనా తనను తానుగా గౌరవించేవాళ్ళనే గాని తన సంపాదనకు విలువిచ్చేవాళ్లను నమ్మకూడదని ఇప్పుడు అర్థం చేసుకుందామె. ఎవరికిచ్చే విలువలు వాళ్ళకివ్వాలని, అంతకు మించితే తన మంచితనాన్ని పిచ్చితనం కింద లెక్క కడతారని తెలుసుకుంది. తన కోసం ప్రాకులాడుతూ తన స్థానం మరొకరికి ఇవ్వక తన గురించే కాచుకుని కూర్చున్న భర్త గురించి ఇప్పటికైనా ఆలోచించుకునేలా చేశారు ఆమె పుట్టింటి వాళ్ళు. భర్త నుండి వేరుగా వచ్చేసిన 5 ఏళ్ల నాటి గతంలోకి ఆమె మనసు పరుగులు పెట్టింది. ఎక్కడికి మనీ ఆర్డర్ చేస్తున్నావు? ముఖం చిట్లించి అడిగాడు రాజేషు. మొదటిసారిగా భర్త నోటి నుండి వచ్చిన ఆ ప్రశ్నకు విస్తుబోయింది సరిత. అదేమిటి అలా అడుగుతున్నావు కొత్తగా? ఎక్కడికి చేస్తాను? మా అమ్మకే. ఇంకా ఎంతకాలం ఇలా పంపిస్తావు సరిత? నీ తమ్ముడు ఉద్యోగస్తుడయ్యాడుగా. ఎవరో కొత్త మనిషిని చూస్తున్నట్టుగా అయోమయంగా చూసింది సరిత భర్తను. అతని ఆంతర్యమేమిటో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. నువ్వేనా రాజేష్ ఇలా మాట్లాడుతున్నావు? మా తమ్ముడు ఉద్యోగస్తుడయ్యి ఇంకా 6 నెలలన్నా కాలేదు. అదీగాక నేను పంపిస్తున్నది మా చెల్లెళ్ల పెళ్ళికని నీకు తెలుసు. అయినా ఈరోజు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? మనీ ఆర్డర్ ఫారం ఓ పక్కకు పెట్టి చేతిలో పెన్ను మూసి టేబుల్ మీద పెట్టింది. ఇదిగో సరిత, నువ్వేమీ చిన్నపిల్లవు కావు అన్నీ వివరంగా చెప్పించుకోవడానికి. మన పెళ్ళైన 5 ఏళ్ల నుండి మీ వాళ్లకు డబ్బు పంపిస్తూనే ఉన్నావు. ఇప్పటి వరకు నేనేమన్నా అన్నానా? ఇంకా రేపో మాపో మనకు పిల్లలు పుట్టుకొస్తారు, బాధ్యతలు రెట్టింపు అవుతాయి. సంపాదించింది ఇప్పుడే కాస్త వెనకేసుకోకపోతే మన పిల్లలకి ఏం దారి చూపించగలం?
రాజేషు భార్యకు నచ్చజెబుతున్నాడు. మొదటిసారిగా భర్తలో మరో మనిషిని చూస్తూ నిశ్చేష్టురాలైపోయింది సరిత. అతని ఆంతర్యం అర్థం చేసుకునేసరికి విపరీతమైన కోపం కలిగింది ఆమెకు. కానీ తమాయించుకుని సాధ్యమైనంత సౌమ్యంగా మాట్లాడటానికే నిర్ణయించుకుంది. చాలా సంతోషం రాజేష్, నువ్వే అసలైన తండ్రివంటే. ఎప్పుడో పుట్టబోయే బిడ్డల గురించి ఇప్పటి నుండి వాళ్లకు బంగారు సోపానాలు నిర్మిస్తున్నావే. నన్ను కని 25 ఏళ్లు పెంచి నా కాళ్ల మీద నన్ను నిలబడేలా చేసిన వాళ్లకు నేను ఎంత సాయం చేస్తే వాళ్ళ రుణం తీర్చుకోగలనంటావు? ఆడపిల్ల పెళ్ళయ్యాక కూడా పుట్టింటి వారి గురించి బాధపడేదాన్ని నిన్నొక్కతినే చూశాను. ఇన్నేళ్ళు సాయపడుతూ వచ్చేవాళ్లకు ఇంతవరకు నిన్నేమన్నా అన్నానా? ఎప్పటికప్పుడు నువ్వే తెలుసుకుంటావని చూస్తూ ఉన్నాను. ఇంకా నీకు తెలిసి రాలేదంటే దీనికి నాలుసేగా కారణం. చెట్టంత నీ అన్నగారక్కడ తాగి తందనాలాడుతున్నాడంటే నీ అండ చూసుకునే కదా. నువ్వు డబ్బు పంపడం మానేస్తే చచ్చినట్టు ఏదో పని చూసుకుని కుటుంబాన్ని పోషించుకుంటాడు. రాజేష్, ఈరోజు నువ్విలా మాట్లాడుతున్నావంటే ఈరోజే నీ నోటి చివరి నుండి వచ్చిన మాటలు కావివి. ఎంతకాలంగానో నీ మనసులో ఉన్న భావాలు, ఆలోచనలు అవి. సరే, ఇలాంటి భావం నీకుందని ఇంతవరకు నేను తెలుసుకోలేకపోయాను. ఇప్పుడే తెలుసుకున్నాను గనక భార్యగా నీతో ఏకీభవించి నీకు సహకరించటం నా విధి. దానికి ఓ షరతు పెడుతున్నాను, ఒప్పుకుంటావా? సరిత సౌమ్యంగానే అడిగింది. తన మాటలు మత్తుబిళ్ళల్లా ఆమె మీద అంత త్వరగా పనిచేస్తున్నందుకు ఎంతో సంతోషించాడు రాజేష్. భార్య మీద ప్రేమ రెట్టింపవగా భార్యకు దగ్గరగా టేబుల్ మీద కూర్చుంటూ హుషారుగా మాట్లాడాడు. చెప్పు సరు, ఏమిటా షరతు? నువ్వు అడగడము నేను కాదనడమునా? టేబుల్ మీదున్న పేపర్ వెయిట్ గిరగిరా తిప్పుతుంది సరిత. మరేం లేదు, నేను మా వాళ్లకు ఒక్క పైసా కూడా పంపించను, వాళ్ళ ముఖం చూడను. అలాగే నువ్వు కూడా మీ వాళ్ళను తక్షణం మన దగ్గర నుండి బయటకు పంపేయి. ఒక్క నయా పైసా కూడా వాళ్ళకు హెల్ప్ చేయొద్దు. నీ చెల్లెలు సంపాదిస్తుంది కదా. భర్త ఆయువు పట్టు మీదే గట్టి దెబ్బ కొట్టింది. కొంతసేపటి వరకు గుక్క తిప్పుకోలేకపోయాడు అతను. తేరుకున్న మరుక్షణంలోనే చాలా పెద్ద కోపమే వచ్చింది భార్య మీద. ఏమిటి నీ ఉద్దేశం? నీ వాళ్ళు నా వాళ్ళు ఒకటే అవుతారా? నా చెల్లి సంపాదిస్తుంటే మటుకు ఆడపిల్ల సంపాదన మీద ఆధారపడే తత్వం కాదు నా తల్లిదండ్రులది.
అవును, నా తల్లిదండ్రులు ఆడపిల్ల సంపాదన మీద ఆధారపడిన వాళ్లే. కొడుకు చేతకాని వాడవడం వల్ల కూతురే ఆధారం వాళ్లకు. మొదట్లోనే ఆడపిల్ల మగపిల్ల అన్న భేదం చూపిస్తే నన్ను చదివించి ఇంతదాన్ని చేసుండ్రు. నా పెళ్ళయ్యి నా స్వార్థం నేను చూసుకుపోతానన్న దూరాలోచన అప్పుడు వాళ్ళకు కలగలేదు. నా వాళ్ళు నీ వాళ్ళు ఒకటే అవుతారా అంటున్నావు. ఏ, ఎందుకు కారు? మగాడివని మీ అమ్మ నిన్ను ఒంటి నిండా రత్నాలు వజ్రాలు తాపడం చేసి కనలేదు. ఆడపిల్లనని మా అమ్మ నన్ను ఒంటి నిండా మట్టి పూసి కనలేదు. ఏ బిడ్డైనా తల్లికి ఒకటే. అయినా నీ బుద్ధి ఇంత సంకుచితమైపోయిందే. ఇలాంటి గొడవలు వస్తాయని మొదట్లోనే చెప్పాను నీకు. నా చెల్లెళ్ల పెళ్ళయ్యే వరకు, నా తల్లిదండ్రుల తనువు గడిచే వరకు వాళ్ళకు అండగా ఉంటానని. అప్పుడు నువ్వేమన్నావో ఒక్కసారి జ్ఞప్తికి తెచ్చుకో. నా వాళ్ళు నీ వాళ్ళు అన్న భేదమే లేదు, మనిద్దరివే ఈ బాధ్యతలన్నీ. మన వాళ్ళందరి మంచి చెడ్డలు సమాన దృష్టితో చూద్దామన్న మనిషివేనా నువ్వు? నా బాధ్యతలన్నీ తీరే వరకు నేను పెళ్లి చేసుకోనని అంటే నా బాధలు అర్థం చేసుకున్నవాడిలా నటించి నన్ను నమ్మించి మోసం చేశావన్నమాట. కానీ ఇప్పటికైనా సరే నిన్నేమీ తప్పుపట్టను. అటువంటి సంకుచితత్వం నీ స్వభావంలోనే ఉన్నప్పుడు దానికి ఎన్ని తొడుగులు వేసి మూస్తే మాత్రం అది మన పెళ్ళైన ఇన్నాళ్లకు బయటపడింది. సరే, నా అభిప్రాయం కూడా చెప్పాలి కదా నీకు. ఎట్టి పరిస్థితుల్లోనూ నా వాళ్లను దిక్కులేని వాళ్ళుగా చెయ్యను. ఆ బాధ్యతలన్నీ తీరాకనే నీ మాట వింటాను, ఖచ్చితంగా తేల్చి చెప్పేసింది సరిత. కుతకుతలాడిపోయాడు రాజేష్. తన మాటలు లక్ష్య పెట్టక తన పెద్దరికం అధికారం మంటగలిపేసిందన్న ఉక్రోషంతో మనిషి నిలువెల్లా కోపంతో ఊగిపోతున్నాడు. అయితే నాతో తెగదెంపులు చేసుకోవటానికి కూడా సిద్ధమేనా నువ్వు? భర్త నోట వచ్చిన ఆ ప్రశ్నకు నిర్విణ్ణురాలైంది. ఆమెలో కూడా పట్టుదల తలెత్తింది. నీతో విడిపోవడానికి నేనెప్పుడూ సిద్ధంగా లేను. అలాంటి భావం నీకుంటే నేను కాదనను. ఒకవేళ కోర్టుకెళ్ళి విడాకులు తీసుకుని మీ అమ్మ నీకు మరొకత్తెను తెచ్చి ముడిపెడతానంటే నా అభ్యంతరం ఏదీ ఉండదు. ఏం చేసుకుంటావో నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. కుండ పగలగొట్టినట్టు చెప్పి మనీ ఆర్డర్ ఫారం పూర్తి చేయడంలో నిమగ్నమైపోయింది సరిత. యూ ఇంకెలా తన కోపం వెల్లడించుకోవాలో తెలియక పిడికిలి బిగించి టేబుల్ మీద గట్టిగా మోది అక్కడున్న కుర్చీని ఒక్క తన్నుదన్ని వెళ్ళిపోయాడు రాజేష్.
అలా గొడవపడి భర్త నుండి వేరుగా వచ్చేసి మరో ఊరు ట్రాన్స్ఫర్ చేయించుకుని పుట్టింటి వారిని రప్పించుకుని వాళ్లతో కలిసి ఉండసాగింది సరిత. రాజేష్ నుండి ఎన్నో ఉత్తరాలు వచ్చేవి. సరు, ఇంకా ఎంతకాలం నా మీద కక్ష సాధిస్తావు? నువ్వు నా నుండి దూరమయ్యి 5 సంవత్సరాలవుతుంది. కాదు కాదు, 500 యుగాలైనట్టుంది. ఇంకా నా మీద కోపం పోలేదా? ఏం చేస్తే నీకు నా మీద కోపం పోతుందో చెబితే ఈ క్షణంలో చేస్తాను. మా వాళ్ళ చెప్పుడు మాటలు విని అప్పుడు అలా మాట్లాడాను. దానికి ఫలితం ప్రతి క్షణం అనుభవిస్తున్నాను. ఒకరినొకరు అభిమానించుకోవడం వల్లనే మన జీవితాల్లో మరొకరికి తావివ్వలేదు ఇంతకాలం. ఎంతకాలమైనా నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. సరు, దయచేసి నన్ను అర్థం చేసుకో. ఇక మీద అంతా నీ ఇష్ట ప్రకారమే జరుగుతుంది. నువ్వు నాకు కావాలి. జీవితాంతం ఒకరి కష్టసుఖాల్లో మరొకరు పాలు పంచుకునేది, తోడు నీడగా ఉండేది భార్యాభర్తలేనని తెలుసుకున్నాను. నీ రాక గురించి ప్రతి క్షణం ఎదురు చూస్తున్నాను. ఇలా ఎన్నో రకాలు బతిమాలుతూ వేడుకుంటూ ఉత్తరాలు వ్రాస్తుండేవాడు. వాటి గురించి ఈ మధ్యనే ఆలోచించడం మొదలుపెట్టింది సరిత. తన పుట్టింటి వాళ్ళు, వాళ్ళు సృష్టించిన పరిస్థితులే ఆమెను అలా ఆలోచనల్లో పడేశాయి. ఆలోచనలన్నీ ఒక రూపాంతరం పొంది ఆమెకు దారి కనిపించింది. దాని ఫలితమే తన భర్త దగ్గరకు వెళ్ళిపోవడానికి నిశ్చయించుకుని ఆ శుభవార్త తన మిత్రురాలు సరోజకు చెప్పి ఆఫీసులో రిజిగ్నేషన్ లెటర్ ఇచ్చేసి రావచ్చునని హుషారుగా బయలుదేరింది సరిత. సరు, నీకో గుడ్ న్యూస్. నేను రాజేష్తో కలిసి ఉండడానికి నిశ్చయించుకున్నాను. ఇంకా అతని సహనాన్ని పరీక్షిస్తూ చేతులారా దూరం చేసుకోలేను. బాస్ రాగానే రిజిగ్నేషన్ లెటర్ ఇచ్చి నీకు స్వయంగా చెప్పి వెళదామని వచ్చాను. ఆనందంతో సరోజ కళ్ళు మెరిశాయి. స్నేహితురాలి రెండు చేతులు పట్టుకుని ప్రేమగా నొక్కి వదిలింది. హమ్మయ్యా, ఇప్పటికైనా దారిలోకి వచ్చావన్నమాట. I'm very happy Saritha. ఎప్పుడైనా సరే మనం ఎక్కాల్సిన బండిని చేరుకోవడానికి టైంకు వెళ్ళాలే, లేకుంటే బండి మిస్ అయిపోతాం. ఇప్పటికే నువ్వు చాలా లేట్ చేసావు. రాజేష్ నీ గురించి ఆగి ఉన్నాడు కాబట్టి అది నీ అదృష్టమే అనుకో. ఇంకా తెగే వరకు లాగకుండా వెంటనే వెళ్ళు. సరిత మనసంతా సంతోషంతో నిండిపోయి ఆకాశంలో విహంగంలా ఎగరసాగింది. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే ఆఫీస్ ప్యూను ఒక లెటర్ తెచ్చి సరితకిచ్చి వెళ్ళాడు. ఆ లెటర్ చూడగానే ఆమె కళ్ళు మిలమిలా మెరిశాయి. ముత్యాల్లాంటి చేతి వ్రాత రాజేష్ది. ఆతృతగా విప్పి చదవసాగింది. డియర్ సరిత, అనుకున్నది జరగకపోవటం, అనుకోనిది జరగడం ఆ విధాత నా నుదుట వ్రాశాడేమో.
నీకోసం ఈ జన్మంతా ఎదురు చూద్దాం అనుకున్నాను. కానీ ఒక విపత్కర పరిస్థితిలో నీ స్థానం మరొకరికివ్వాల్సి వచ్చింది. సరిత కాళ్ళు చేతులు దడదడలాడాయి. గుండె వేగం హెచ్చింది. కానీ కళ్ళు మాత్రం అక్షరాల వెంట పరుగులెత్తాయి. చిన్నతనాన్నే నా తండ్రి పోతే నన్ను చదివించి ప్రయోజకుణ్ణి చేశాడు మా మామయ్య. ప్రతిగా ఏనాడూ ఇది కావాలి, ఈ పని చేసిపెట్టు అని కోరలేదు. మొన్న మా మామయ్య ఏకైక కూతురు రమ ఎవరి వల్లనో మోసగింపబడి చావుకు సిద్ధమైతే ఆ సమయంలో అక్కడే ఉన్న నేను ఆమెను రక్షించాను. కానీ మామయ్య తీవ్రంగా గుండెపోటుకు గురైనాడు. ఎటూ ఆలోచించుకోలేని, తేల్చుకోలేని పరిస్థితుల్లో మామయ్య మాట తీసేయలేక, ఆయన బాధ చూడలేక, ఆయన ప్రాణం దక్కించుకోవడానికై రమ మెడలో మూడు ముళ్ళు వెయ్యాల్సి వచ్చింది. సరిత, నన్ను క్షమిస్తావా? ఆ తర్వాత మాటలు కంటి నిండుగా నిండిన నీళ్ల వల్ల గజిబిజిగా అలుక్కుపోయి ఆమె కంటికేమీ కనిపించకుండా పోయింది. తాను కూర్చున్న చోట నేల రెండుగా చీలిపోయి ఆ అగాధంలోకి వేగంగా దొర్లుకుపోతున్నట్టుగా సరిత నిస్సహాయంగా ఉండిపోయింది. సరోజకేం అర్థం కాక అయోమయ పరిస్థితిలోనే సరిత చేతిలోని లెటర్ తీసుకుని గబగబా చదివింది. ఆమెకు పెద్ద షాక్ తిన్నట్టుగా ఉంది. ఎంతో కాలంగా ఆశ పెట్టి ఆ ఆశపడ్డది అప్పుడే అందుకోబోయేంతలో దాన్ని లాక్కుని సరిత నోట్లో మట్టి కొట్టి నీ దిక్కున్న చోట చెప్పుకోమన్నాడా దైవం. ఆఫీస్ బాస్కి ఇవ్వాలని తెచ్చిన లెటర్ చిన్న చిన్న ముక్కలుగా చించి వేస్ట్ బాక్సులో పడేసింది సరిత. హ్యాండ్ బ్యాగ్ నుండి కర్చీప్ తీసి కళ్ళు ముఖం తుడుచుకుని ఫైల్స్ దగ్గరకు లాక్కున్న సరిత కళ్లకు తనకు దగ్గరలో ఉన్న కిటికీ గుండా రోజూ కనిపించే దృశ్యమే కనిపించసాగింది. ఎద్దు కళ్లకు గంతలు కట్టి కర్రతో కొడుతూ గానుగాడిస్తున్నాడు దాని యజమాని. దాని శ్రమ ఫలితాన్ని నూనె రూపంలో తీసి పిండుకుంటున్నాడు. ఆ ఎద్దులో జవసత్వాలుడిగి దాని యజమాని దాన్ని కసాయివాడికి అమ్మే వరకు దాని బతుకంతే. ప్రభుత్వం తనని రిటైర్ చేసి ఉద్యోగం నుండి తొలగించే వరకు తన బతుకింతే. సరిత తలలో ఎక్స్ప్రెస్ రైళ్లు పరిగెడుతున్నంత రొద హోరు, అంత గందరగోళంగా ఉంది. ఆమె మెదడంతా మొద్దుబారిపోయి ఏది ఆలోచించలేక అలాగే చూస్తూ ఉండిపోయింది. కథ పేరు స్వయంకృతం. రచించిన వారు చెన్ను సుశీలారామం గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదూ. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.